హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్గా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను చెప్పబోయే కథ gayyali barya. ఒక గ్రామంలో రామన్న అనే యువకుడు అందచందాలు చూసి మోహించి ఒక పరమ గయ్యాలిని చేసుకొని చాలా కాలం నరకం అనుభవించి తన కష్టాలు ఒక స్నేహితుడికి చెప్పుకున్నాడు. ఊళ్ళోకి ఒక సాధువు వచ్చాడని అందరూ తమ కష్టాలు ఆయనకు చెప్పుకొని వాటిని తొలగించుకునే మార్గం తెలుసుకుంటున్నారని స్నేహితుడు రామన్నతో అన్నాడు. రామన్న ఆ సాధువును సందర్శించి తన బాధ చెప్పుకున్నాడు. అంతా విని సాధువు, బాబు, నేను నీలాగే గయ్యాలి భార్యతో వేగలేక సన్యాసినై తిరుగుతున్నాను, నీకేం సలహా ఇవ్వను అని అన్నాడు. తర్వాత రామన్న పొరుగు గ్రామం వెంచేసిన నిత్యానంద స్వాములకు కలుసుకొని తన గోడు చెప్పుకున్నాడు. నాయన, నేను కటిక పేదవాణ్ణి, అందుచేత నాకు పెళ్లి కాలేదు, సంసారం ఎరుగను, నీకు సలహా చెప్పే అర్హత నాకు లేదు అన్నాడు నిత్యానందుడు. రామన్న అక్కడ నుంచి ఒక పాడుబడిన ఇంటి సమీపంలో కూర్చొని ఆలోచిస్తుండగా ఎవరో వెనకగా వచ్చి భుజం మీద చెయ్యి వేసి, నాయనా, ఏమిటి నీకు వచ్చిన కష్టం? నన్ను చంద్రయ్య అంటారులే అన్నాడు. రామన్న చంద్రయ్యతో తన కష్టం చెప్పుకున్నాడు. చంద్రయ్య బిత్తరపోతూ, నేను గయ్యాలి భార్యతో వేగలేక ఆత్మహత్య చేసుకున్నాను. నా భార్య చావు బ్రతుకుల్లో ఉన్నది, చచ్చి నా వెంట పడుతుందేమోనని అడలిపోతున్నాను అని మాయమయ్యాడు. ఈ కథ నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.